హీరో శ్రీకాంత్ తనయుడు రోషన్ మేక గురించి ప్రస్తుతం ఇండస్ట్రీలో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. 2021లో పెళ్లి సందడి సినిమాతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్న రోషన్ ఆ తర్వాత దాదాపు 3.5 సంవత్సరాల సుదీర్ఘ విరామం తీసుకున్నాడు. తొలి సినిమా ఒక మోస్తరు విజయం సాధించినప్పటికీ వెంటనే మరో సినిమా చేయకపోవడం వెనుక గట్టి కారణాలు కనిపిస్తున్నాయి. ఇదే సినిమాతో హీరోయిన్గా పరిచయమైన శ్రీలీల మాత్రం ఈ గ్యాప్లో ఏకంగా 15 సినిమాల వరకు చేసి ప్రస్తుతం టాప్ హీరోయిన్గా దూసుకుపోతోంది. రోషన్ తీసుకున్న ఈ గ్యాప్ ఆయన కెరీర్పై సహజంగానే ప్రశ్నలు రేకెత్తిస్తోంది. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన పాన్ ఇండియా చిత్రం వృషభలో ఒక కీలక పాత్రకు మొదట రోషన్ కమిట్ అయి ఆ తర్వాత అనివార్య కారణాల వల్ల తప్పుకున్నాడు. రోషన్ ప్రస్తుతం తన ఆశలన్నీ తన తదుపరి చిత్రం ఛాంపియన్ పైనే పెట్టుకున్నాడు. ఇది ఫుట్బాల్ నేపథ్యంలో తెరకెక్కుతున్న స్పోర్ట్స్ డ్రామా. ఈ సినిమాకు విడుదల తేదీ కూడా ఖరారైంది. క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 25న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రదీప్ అద్వైతం తెరకెక్కిస్తున్న ఈ సినిమాకు తెలుగు సినిమా చరిత్రలో ఎన్నో బ్లాక్ బస్టర్ చిత్రాలు నిర్మించిన వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ నిర్మాతగా వ్యవహరిస్తుండడం విశేషం. ఈ సినిమా విజయం రోషన్ కెరీర్కు కీలకం కానుంది. ఎందుకంటే హీరోగా నిలదొక్కుకోవడానికి ఇది అతనికి ఒక బలమైన పునాది వేయాల్సిందే. నిర్మాత అశ్విని దత్కు వారసులను పరిచయం చేయడంలో లేదంటే కెరీర్కు తొలి భారీ విజయాన్ని అందించడంలో మంచి ట్రాక్ రికార్డు ఉంది. గతంలో ఆయన బ్యానర్తో పాటు అనుబంధ నిర్మాణ సంస్థల నుంచి చాలా మంది వారసులు పరిచయం అయ్యారు. Mega power star Ram Charan Chirutha, ఎన్టీఆర్కు first hit ఇచ్చిన Student Number 1, super star Mahesh Babu Rajakumarudu, Allu Arjun Gangotri లాంటి సినిమాలు ఇవే బ్యానర్లో వచ్చాయి. అలాగే ఎవడే సుబ్రహ్మణ్యంతో నేచురల్ స్టార్ నానికి ఒక కొత్త ఇమేజ్ లభించింది. ఇప్పుడు అదే అశ్విని దత్ నిర్మాణంలో రోషన్ ఛాంపియన్ని చేస్తుండడం అతనికి లక్కీ ఫ్యాక్టర్గా మారుతుందా, అతడు హీరోగా సక్సెస్ అవుతాడా లేదా అనేది కాలమే నిర్ణయించాలి. పెళ్లి సందడి తర్వాత రోషన్ లాంగ్ గ్యాప్ తీసుకోవడం కేవలం అలసత్వం కాదు, ఒక పర్ఫెక్ట్ ప్లానింగే అనిపిస్తుంది. అతను ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి ఒక మంచి కథ, బలమైన నిర్మాణ సంస్థ కావాలని వేచి చూసినట్లు అర్థమవుతోంది. అందుకే దాదాపు 50 కథలను రిజెక్ట్ చేసి ఎట్టకేలకు వైజయంతి మూవీస్ వంటి పెద్ద సంస్థలో ఫుట్బాల్ స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో వస్తున్న ఛాంపియన్ను ఎంచుకున్నాడు. ఇది స్వాతంత్ర సమయంలో జరిగే కథ. ఇప్పటికే విడుదలైన టీజర్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. సరైన బ్రేక్ కోసం వేచి చూసిన రోషన్ ప్రయత్నం ఛాంపియన్తో ఫలిస్తుందని నమ్ముతున్నారు. ఇందులో మలయాళ ముద్దుగుమ్మ అనస్వర రాజన్ హీరోయిన్గా నటిస్తోంది.